ఎల్ బీనగర్ నియోజకవర్గంలో కర్మన్ఘాట్లోని కొత్తకాపు యాదవరెడ్డి ఫంక్షన్ హాల్లో లింగోజిగూడ, చంపాపేట, హస్తినాపురం డివిజన్ల బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశం హాజరైన MLA Devireddy Sudhir Reddy, MLC Dayanand Gupta, Malkajgiri parliament అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, మాజీ కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు, పార్టీ సీనియర్ నేతలు, మహిళా యువజన నేతలు, ఉద్యమకారులు పాల్గొన్నారు.
సమయంలో మనం ఏం చేయాలనేది ముఖ్యంగా మార్గనిర్దేశకంగా అందరికైనా మెరుగైన మెజార్టీని ఇవ్వాలని కార్యకర్తల సమక్షంలో అందరికీ జోహార్ తెలంగాణ అమరవీరులకు అందరికీ నమస్కారం. Thank you. ఇకపోతే ఇప్పుడు మన బీఆర్ఎస్ పార్టీ చేతులు అందరూ చేతి చేయకొట్టాలి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సునీలన్న. మన ఎంపీ గారు ముద్దుబిడ్డ సునీలన్న గారు, అలాగే మన ఎంపీ అభ్యర్థి లక్ష్మారెడ్డి గారు, అలాగే మధుసూదన్ గారు.
రాజకీయ పునరావాస కేంద్రం కావద్దని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రాజకీయ పునరావాస కేంద్రం ఏంటంటే ఎవరో ఎక్కడో ఓడిపోతారు, ఓడిపోగానే మల్కాజ్గిరి గుర్తుకొస్తారు. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు దాదాపు 4 నెలలే అయిపోయినాయి. మే 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. కాబట్టి ఈ 5 నెలల కాలంలో ఓడిపోయిన వాళ్ళ గుర్తుకొచ్చేది ఫస్ట్ మల్కాజ్గిరి నియోజకవర్గమే. గతంలో ఒకసారి సర్వే సత్యనారాయణ గారు మన దగ్గర ఉండే, సర్వే సత్యనారాయణ గారికి మల్కాజ్గిరికి సంబంధం ఏం లేదు. కానీ మల్కాజ్గిరికి ఇచ్చిండు, 2 సార్లు పార్లమెంట్గా పోటీ చేసిండు. మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఆ మనిషి మీకు ఎవరికైనా కనిపించిందా? ఎవరికైనా కనిపించిందా? కేంద్ర మంత్రి హోదాలో ఉండే ఆ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉండే, కేంద్రంలో ఉండే, మరి ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఎవరికి కనిపించలేదు. మరి కేంద్రం నుంచి నిధులు తెచ్చిన అభివృద్ధి ఏం జరిగిందో కూడా నాకు తెలియదు. రేవంత్ రెడ్డి గారు ఓడిపోయింది. రేవంత్ రెడ్డి గారు ఓడిపోయినాక మల్కాజ్గిరికి వచ్చిండు. ప్రశ్నించే గొంతు అని చెప్పేసి ఒక పెద్ద టైటిల్ పెట్టుకున్నాడు. మరి ఎవరిని ప్రశ్నించిండ్రు, ఏమని ప్రశ్నించిండ్రు? మీకు అందరూ కూడా తెలిసిన విషయమే. మన ప్రాంతంలో కరోనా వచ్చింది, ప్రజలు భయభ్రాంతులు అయిపోయారు, ఇళ్లలోకి వెళ్ళి 4-5 నెలలు బయటికి రాలేదు. అక్కడ శ్మశానంలో శవాలు గుట్టలు గుట్టలుగా కాలిపోతున్నాయి. శ్మశానంలో దహనం చేస్తాం కూడా ఒక కాటి కాపరి 1,00,000 రూపాయలు తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. మరి దుకాణాలు బంద్ అయినాయి, స్కూళ్ళు బంద్ అయినాయి. పేదవాడు మాత్రం ఆకలితో కొట్టుమిట్టాడుతున్నాడు, వానికి అప్పు దొరుకుతలేదు, ఎవడు దయదలిచి కనికరం ఇచ్చి ఒక 500 1000 ఇస్తలేరు. మరి యావత్ భారతదేశం కూడా భయభ్రాంతులైన పరిస్థితుల్లో ప్రజాక్షేత్రంలో ఉన్న మనం చేయాల్సిన బాధ్యత ఏంది? ప్రజలకు అండగా నిలబడాలి, మేము ఉన్నామని ధైర్యం ఇవ్వాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరి కరోనాలో సమస్యలు తీర్చే శక్తి నాకు లేదు, అందరికీ డబ్బులు పంపించి అందరి ఆకలి తీర్చే శక్తి నాకు లేదు. కానీ ఒక ప్రజానాయకుడిగా మీరు నన్ను శాసనసభకు పంపింది కాబట్టి ఏ రోజు కూడా ఇంట్లో కూర్చోకుండా ప్రజల్లో తిరిగినాం. కానీ ఇంట్లో కూర్చొని మేము సైలెంట్గా నా కుటుంబం ఎట్లా, నా కుటుంబం బాగుండాలని చెప్పి ఏ రోజు కూడా అనుకోలేదు. ప్రతి వీధికి పోయినాం, ప్రతి వాడకు పోయినాం, వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారం అందించినాం, వాళ్ళకి కావాల్సిన బియ్యాలు అందించినాం, వాళ్ళకి కావాల్సిన ఉప్పులు పప్పులు అందించినాం. శ్మశానాలలో 1,00,000 రూపాయలు తీసుకుంటే శ్మశానాన్ని కూడా పోయినాం. శ్మశానాన్ని కూడా పోయి వాళ్ళ కాటికాపులను బెదిరించి నెక్స్ట్ టైం ఆ విధంగా తీసుకోవద్దని చెప్పి చెప్పినాం. మరి మొన్నటి వాతావరణం వేరే ఉండే, ఈరోజు వాతావరణం వేరే ఉంది. మొన్నటికి మనం అధికారంలో ఉంటిమి, మరి ఈరోజు అధికారంలో లేము. మరి అధికారం ఉంటిమి, మరి అధికారంలో లేనప్పుడు ధైర్యం కోల్పోవద్దని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నా. ఎప్పుడైనా పోయింది మళ్ళీ తిరిగి వస్తుందంటే పోత పొడగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మనం అధికారం పోయిందంటే తిరిగి మన చేతులకు తొందరగా రావాల్సిందే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటాం. కాబట్టి ఒక క్రమశిక్షణ సైనికుడు ఏ రోజు కూడా అధైర్యపడకుండా పోరాటం చేసి ముందుకు పోతేనే మళ్ళీ మనం అధికారం పొందగలుగుతామని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటా ఉన్నాం. మరి మన అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు ఈరోజు రాజకీయాలకు కొత్త కాదు, మరి ఈరోజు ప్రజాక్షేత్రంలో కొత్తగా రాలేదు. మరి దాదాపు 25-30 సంవత్సరాల నుంచి మేమిద్దరం కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా కార్యక్రమాలు చేసినాము. రాజశేఖర రెడ్డి గారికి ప్రియ శిష్యులు ఉంటుంది, నేను కూడా ప్రియ శిష్యుడిని, మరి రాగిడి లక్ష్మారెడ్డి కూడా ప్రియ శిష్యుడిగానే ఉండే. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ ఇద్దరం ఉన్నాం మేము. మరి ఏ రోజు కూడా ప్రజాక్షేత్రం నుంచి దూరం కాలేదు. ఆయనకు ఏ రోజు ఒక పదవి రాకున్నా కానీ ప్రజల్లో మమేకమైండు, ప్రజల కోసం పోరాడిండు. ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు ఉప్పల్ నియోజకవర్గంలో చేసిండని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. ఇచ్చిండు, ఎంతో మంది పేద ప్రజలకు వైద్య సహాయాన్ని అందించిండు, ఎంతో మంది బీద విద్యార్థులకు మరి స్కూల్ ఫీజులు కట్టి వాళ్ళని చదివించిండు. నిరంతరం ఆ కార్యక్రమాలు నేటికి కొనసాగుతూనే ఉన్నాయి. కాబట్టి ఉప్పల్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా సుపరిచితుడు కాబట్టి, మన ప్రాంతంలో ఉండే మనిషి కాబట్టి, మనకు అందుబాటులో ఉండే మనిషి కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదిస్తే తప్పనిసరిగా హస్తినాపురం చేరుకుంటారు, పార్లమెంట్లో అడుగు పెడతారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటా ఉన్నాను.
ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎల్బీ నగర్లో గౌరవ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారు మరియు మేమంతా కార్యకర్తలు, నాయకులు అందరం కూడా సమావేశం చేసుకోవడం జరిగింది. ప్రజలు తండోపతండాలుగా మరి బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదిస్తున్నారు.
ఎందుకంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా డెవలప్ చేశారు. బడుగు బలహీన వర్గాల గురించి, పేదవారి గురించి ఎన్నో రకాలుగా సహాయం చేయడం జరిగింది. ముఖ్యంగా మా సుధీర్రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మరి ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ అంటే ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీ అడ్డాలాగా ఎక్కడలేని విధంగా మరి ఫండ్స్ తీసుకొచ్చి అన్ని రకాలుగా ఎల్బీ నగర్లో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఎల్బీ నగర్లో కాకుండా మరి పార్లమెంటు, మల్కాజ్గిరి పార్లమెంట్లో అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో డెవలప్మెంట్ చేయడం జరిగింది. అందుకు కానీ మీకు అందరికి తెలుసు, మొన్న అసెంబ్లీ ఎలక్షన్లలో మరి అత్యధిక మెజార్టీతోటి అందరు ఎమ్మెల్యేలను 3,50,000 మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. ఇప్పుడు కూడా పార్లమెంట్లో ఈయన ఎమ్మెల్యే చేసిండు, మరి అక్కను కూడా మీ అందరికీ తెలుసు రంగారెడ్డి జిల్లా చైర్పర్సన్ చేసిండు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా 3 నెలలు ఖాళీ ఉన్నాం, గవర్నమెంట్ లేదు, మరి ఆ గవర్నమెంట్లో ఉన్నాయన్నీ మాకు దొరుకుతలేవని చెప్పి 3 నెలలు కూడా మీరు ఓపిక పట్టకపోతే అది చూసి మీకు ప్రజలందరూ మీకు ఆశీర్వదిస్తారా? అనుకోని వాడు ఎవరి ఆలోచన విధానం అది. ప్రజలు రేపటి రోజున తీర్పిస్తారు. జూన్ 4 వరకు అలా ఉండండి, ప్రజలు తీర్పిస్తారు. మరి ప్రజల ఆశీర్వాదంతో భారీ మెజారిటీతోటి గెలుస్తామని మేము అనుకుంటున్నాం. Thank you, thank you.
Sir, BRS పార్టీది చెప్తున్నారు కదా, దీనివల్ల మీకు నష్టమేనా?
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఎవరే కానీ మీకు అందరికి తెలుసు, అంబకంటే తెలుసు కదా, మా తెలంగాణ భాషలో ఒక అంబకు ఉంటుంది, ఒక లీకులు ఉంటాయి.
సరే.
మరి కాంగ్రెస్ వాళ్ళు లీకు రాజులు అయిపోయినరు. వాళ్ళు ఏం లీకులు ఇస్తున్నారో ఏమంటున్నారో అర్థం కాకుంటున్నది. ఫస్ట్ వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, పని చేయండి. 6 గ్యారంటీలు ఇచ్చారు కదా మీరు ప్రజలకు, మరి వారంటీలు లేకుండా అయిపోతున్నాయి. ఫస్ట్ ఆ గ్యారంటీలను చేయండి. ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు అనుకుంటున్నారేమో ఏంటంటే మల్కాజ్గిరి ప్రజలు మరి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఎంపీగా ఏది చెప్తే అది నమ్మి గెలిపించారు కదా, ఇప్పుడు కూడా ఏది చెప్తే అది వింటారేమో అనుకుంటారేమో, అటు జరగదు. చదువుకున్న వాళ్ళు మరి చాలామందికి ప్రజలందరికీ తెలుసు ఎవరైందనేది, డెవలప్మెంట్ ఎవరితో జరిగింది తెలుసు. మరి ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలను ఆశీర్వదించారంటే వాళ్ళందరూ కష్టపడితేనే కదా ఈ రోజున ఆశీర్వదించి ప్రజలు ఓటేసింది. ఇవన్నీ నడుస్తుంటాయి. గేట్లు తెరిచామంటారు.
కాదండి, కేసీఆర్ గారు మొన్న ఊరికెళ్ళి అంటే వర్షాలు పడ్డప్పుడు చెక్ చేసి నిజమే అంటారా? అంటే వర్షాలు అంటే నీళ్ళు వస్తున్నాయి, ఎండ ఏం కరువు లేదని చెప్తున్నారు కదా.
మీకు అందరు ప్రజలందరికీ తెలుసు. ఇంతకుముందు గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని బ్లేమ్ చేయాలి, కేసీఆర్ గారిని బ్లేమ్ చేయాలని చెప్పి ఏదో పెద్ద డ్రామాలు ఆడుతున్నారని ప్రజలు గుర్తుపట్టారు. మరి మీకు అంత నాలెడ్జ్ ఉంటే, మీకు అంత తెలిసే ఈ రోజున వాటర్ సమస్య ఎందుకు వస్తుంది, ఊర్లల్లో పొలాలు ఎందుకు వెళ్ళిపోతున్నాయి, సాగునీరు ఎందుకు లేకుండా అయిపోయింది, ఇంతకుముందు ఎండాకాలం కూడా మంచి నీళ్ళు ఉంటుండేది. మరి అలాంటి పరిస్థితి ఈ రోజున మరి ఎందుకు ఈ రకంగా జరిగిందనేది ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళు మాట్లాడే మాటలు మరి వాళ్ళ ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయింది కాబట్టి ప్రజలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. ప్రజల కన్ఫ్యూజన్ కూడా క్లియర్ అయింది. వాళ్ళు మాట్లాడటానికి తప్పుడు మాట మాట్లాడుతున్నారు అనేది ప్రజలు గుర్తుపట్టారు.
ఈటెల రాజేందర్
కాదమ్మా, మీరు ఈటల రాజేందర్ అంటే ఆయనకు 4 కాళ్ళు ఉన్నాయా, మాకు 2 కాళ్ళు ఉన్నాయా, లేకపోతే ఆయన 6 ఫీట్ల 5 ఇంచుల హైట్ ఉన్నాడా?
లేదు, బీజేపీ మొత్తం మేమే డెవలప్ చేసినాం.
వినండి వినండి, మేము చెప్పేది వినండి. మీరందరూ మీరు మీడియా వాళ్ళే ఇదంతా చేస్తున్నారండి. ఎందుకు ఈటల రాజేందర్ అంటే ఆడ ప్రజలు ఆడ గెదివి కొడితే ఈడొచ్చి టైగర్ అవుతాడా? ఎందుకు ఎవరు గుర్తుపడతారు ఈటల రాజేందర్ని? ఇక్కడ ఆయనకి ఏదో ఇల్లు ఉంది నాకు అనగానే నాకు కూడా ఉంది ఢిల్లీలో ఇల్లు. నేను ఢిల్లీలో పోయి నేను కంటెస్ట్ చేస్తే నన్ను గది మీద కొట్టరా ఢిల్లీలో? అట్లా కాదమ్మా. ఎప్పుడే కానీ స్థానికంగా ఎవరుంటారు, ప్రజలలో ఎవరుంటారు, ప్రజాక్షేత్రంలో ఎవరుంటారు, వాళ్ళను ప్రజలు ఆశీర్వదిస్తారు. ఇంతకుముందే మోసపోయిన ప్రజలు మల్కాజ్గిరిలో మళ్ళొక్కసారి మోసపోరు. మీరు సునీతక్క గురించి అన్నారు, ఎందుకు సునీతక్కకు అన్ని వాళ్ళ ఇంట్లో పోస్ట్ ఇచ్చినందుకు ఆమెను గెలిపిస్తారు ఆయన? మరి మీ అందరికీ తెలిసిన విషయమే, కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో అందరికీ నౌకర్లు ఇచ్చాడు. నరేందర్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు, అంత ఎమ్మెల్యే ఇచ్చారు.